ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఈరోజు తాజా సమాచారం ఒక కీలక అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. వెంటనే మన ఛానల్ లైక్ చేసి తోటి మిత్రులందరికీ, బంధువులకు కూడా వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో షేర్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అయితే హామీ అయితే ఇచ్చింది, ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పొందుపరిచారు. అయితే ఈ ప్రధాన సమస్య గట్టు ఎక్కాలంటే ప్రభుత్వం అయితే నిధులు అయితే సేకరించే పనిలో పడిందట. దివ్యాంగులకు ఇచ్చేటువంటి నాలుగు వేల రూపాయలను అది కాస్త రెండు వేల రూపాయలు పెంచి మొత్తానికి ఆరు వేల పదహారు రూపాయలు అయితే చేయాలి. ఇక సాధారణ పెన్షన్లకు సంబంధించి రెండు వేలు ఇస్తున్నాం, అది కూడా నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పింది. మాట ఇచ్చిన ప్రకారం కాంగ్రెస్ అయితే హామీలు నెరవేర్చే పనిలో పడిందని, ఆరు గ్యారెంటీలు కూడా మేము చేసి తీరుతామని కాంగ్రెస్ ప్రభుత్వం అనగా సీఎం రేవంత్ రెడ్డి అయితే హామీ ఇచ్చారు. ఈ దిశగానే కొన్ని హామీలు కూడా నెరవేర్చారు. ఇందులో ప్రధానంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఫ్రీ బస్ ఒకటే నడుస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం. అందులో వచ్చేసి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది చాలా మందికి రావడం లేదట. కొంతమంది ఆ లిస్ట్ లో పేరుండి కొంతమంది యుఐ ఏదైతే యూనిక్ ఐడి ఇవ్వకపోవడం పొరపాట్లు జరిగాయట. ప్రజావాణిలో మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకుంటే వారు అర్హులవుతారట. గృహజ్యోతి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు, అది ఎంతమందికి వస్తుంది, చాలా మంది రావడం లేదంటున్నారు. ఇందులో ప్రభుత్వం కూడా దీనిపైన రివ్యూ అయితే నిర్వహించిందట. అంటే గత రైతు భరోసా కార్యక్రమం రైతు రుణాలకు సంబంధించి జిల్లా పర్యటన చేసినప్పుడు ఇక గ్రౌండ్ లెవెల్లో కింది స్థాయి వరకు పథకాలు అందడం లేదట. దీనిపైన కలెక్టర్ కీలక ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక పక్కన పెడితే మనకు రైతు భరోసా సంబంధించి కూడా ప్రభుత్వం అయితే లేట్ అవుతుందని చెప్తున్నారు. అదేవిధంగా రైతులకు సంబంధించి పెన్షన్లు కూడా ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అది కూడా యాభై సంవత్సరాలు నిండిన వారికి ఇవ్వాలని రైతులు అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. ఇప్పుడు ప్రధానంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక అప్డేట్ అంటే గత పోయిన నెలలో మూడు వేల కోట్లు, దాంతోపాటు బాండ్ల వేలం ఆర్బీఐ దగ్గర అయితే వేలం వేసి రెండు వేలు, దాంతోపాటు మూడు రోజులు నాలుగు రోజుల క్రితమే మరో ఏదైతే మూడు వేల కోట్లు, మొత్తం ఐదు వేల కోట్ల రుణం తీసుకుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రోజు మనకు మరో మూడు వేల కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసింది. రుణాలు అయితే ప్రభుత్వ బాండ్లు అప్పుగా తనఖా పెట్టి తీసుకుందట. ఇవి సొమ్మును అంటే ఆల్రెడీ మనకు బడ్జెట్ లో కేటాయించిన నిధులు సరిపోవడం లేదు. మంత్రి సీతక్క చెప్పిన ప్రకారం అయితే కొత్త పెన్షన్లు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినా కూడా అప్లికేషన్ చేసుకున్న వారికి కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని ప్రభుత్వం అయితే కీలక హామీ ఇచ్చింది. కాబట్టి సో ప్రజల నుంచి వ్యతిరేకత ఏర్పడుతుంది. ప్రభుత్వం కూడా దీనిపైన అసెంబ్లీలో తీవ్రంగానే చర్చించి మాట్లాడింది. కాబట్టి సో ఎప్పటి నుంచి అందిస్తారు ఏందనే దీనిపైన డబ్బులు నిధులు అయితే సేకరిస్తుంది. ఇంకా మనకున్న విశ్వసనీయ ప్రకారం అయితే చాలా మంది చెప్తున్నారు నిపుణులు, ఈ ఆగస్టు పదిహేను తారీఖున ఆసరా పెన్షన్లు పథకం అయితే ప్రారంభించే అవకాశాలు అయితే ఉంది. ఆలోపు అంటే కొత్త పెన్షన్లు మాత్రమే ఇవ్వడానికి సిద్ధమవుతుందట. పెంచిన పెన్షన్లు మరి ఇంతమందికి ఇస్తే డబుల్ అవుతుంది కాబట్టి ఆ బడ్జెట్ను ఎన్ని రకాల నిధులు కేటాయించాలి, ఎన్ని రకాల నుంచి నిధులు తీసుకోవాలి, అవన్నీ కూడా చర్చిస్తున్నట్లు వార్తా కథనాలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇదే నిజమైతే మనకు పూర్తి స్థాయిలో కూడా ఈ నెల చివరాఖరి కథ కొత్త పెన్షన్లు మాత్రమే ఇవ్వడానికి ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. ఇదే నిజమైతే అందరు కూడా చాలా సంతోషపడతాం. సో పెన్షన్లు కూడా ఒకటో తారీఖు నుంచి దాదాపు పది తారీఖు లోపు పెన్షన్లు ఇస్తే చాలా మంది అవ్వాతాతలు మందులు, గోళీలు, ఇక ఖర్చులకు ధరల పెరిగాయి కాబట్టి చూసుకునేటువంటి కోడళ్ళు, అత్తలు, కొడుకులు కూడా సక్రమంగా చూసుకుంటారని ఇటీవల కాలంలో పెన్షన్లకు అవ్వ డబ్బులు తీసుకోవడానికి ఏదైతే సెల్ టవర్ నాకు ఇస్తావా ఇయ్యవా అని చెప్పేసి బెదిరించిన వైనం కూడా తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. కాబట్టి సో ప్రభుత్వం వీటిపైన కూడా దృష్టి సాధించాలని మొత్తం మీద అయితే ప్రభుత్వానికి విజ్ఞప్తులు అయితే వస్తున్నాయట. సో కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఇప్పటికే ప్రజాపాలనలో ఎంట్రీ అయితే డేటా అయితే చేశారట. దాదాపు ఐదు లక్షల వరకు నుంచి దాదాపు యాభై లక్షల వరకు కొత్త పెన్షన్లు కూడా అర్హులు అయితే ఉన్నారని తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఎప్పుడు ఇస్తారు ఏందనేది త్వరలోనే రావచ్చు అని చెప్తున్నారు. ఒకవేళ ఈ మధ్య కాలంలో ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.